దేవుని ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున శుభం కలుగునుగాక. ఈ ఉదయకాలము మన యొక్క ధ్యానము కొరకై, ప్రార్థన కొరకైన తలంపు జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ 5:1లో, ఎఫెసీ 5:1, మీరు దేవుని పోలి నడుచుకొనుడి అని అన్నాడు పౌలపోస్తలుడు. ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. దేవుని పోలికలలో మనం ఉండాలని, దేవుని లక్షణాలు మనలో కనబడాలని పౌలపోస్తలుడు హెచ్చరించాడు. దేవునికున్న లక్షణాలు అనేకము అనేకము. వాటిలో ఒక్క సంగతి జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. ఏమిటి ఆ లక్షణం ఈరోజు దేవుని పోలి మనం కూడా కలిగి ఉండాల్సింది? ఈ దినాలలో ఇది చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబాలలో సమస్యలకు కానీ, సంఘాలలో విభజనలకు కానీ, లేక సమాజంలో పని స్థలాలలో కానీ ఇది చాలా ప్రాముఖ్యమైనది. కలిగి ఉండాల్సినటువంటి దేవుడు కలిగి ఉన్న లక్షణం, దేవుని పోలి మనం కూడా కలిగి ఉండాల్సిన లక్షణం ఏమిటది? 103వ కీర్తన 8వ వచనం, 103వ కీర్తన 8వ వచనం, 103వ కీర్తన 8వ వచనం. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. దీర్ఘశాంతుడు. దీర్ఘశాంతము అనేది దేవుడు కలిగిన లక్షణం, ఆయనను పోలి మనం కూడా కలిగి ఉండాల్సిన లక్షణం. అందుకు దేవుడు కృప అనుగ్రహించినట్లుగా మనం కూడా ప్రార్థన చేద్దాం. ఏమిటది అని అంటే, ఆ దీర్ఘశాంతము వలన కలిగే లాభం ఏంటి? ఈ దీర్ఘశాంతం అనేది ఆత్మఫలమేమనగా అని గలతీ 5లో రాయబడింది కదా, దానిలో 4వ ఫలం కూడా. కనుక ఈ ఆత్మఫలమై ఉన్నది, దేవుని లక్షణమై ఉన్నది. ఈ దీర్ఘశాంతము అనేది కలిగి ఉండడం వల్ల లాభమేమి? మొదటిది సామెతలు 14:29 వచనం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 29వ వచనం. దీర్ఘశాంతం కలిగి ఉండడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం 14:29. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. దీర్ఘశాంతము అనే లక్షణానికి ఆ విరుద్ధమైనటువంటిది, వ్యతిరేకమైన లక్షణం ఏంటంటే ముంగోపి లేక ముక్కోపి, త్వరగా కోపపడుట. కనుక ఈ దీర్ఘశాంతము గలవాడు కలిగి ఉండే లక్షణం ఏంటంటే మహావివేకి. వివేకము అనంటే మంచి చెడ్డల మధ్య వ్యత్యాసము కనుగొనుట. ఒక యాపిల్ పండు ఉంది, ఇది ఎక్కడ పుట్టింది, ఎలాంటిది, దీని బరువు ఎంత, దీనిలో ఉండేటువంటి పోషక పదార్థాలు ఏంటి, తింటే వచ్చే లాభాలేంటి, ఇవన్నీ తెలుసుకోవడం జ్ఞానం. ఇది ఎవరు తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఎవరు తినకూడదు, ఎంత తింటే మంచిది, ఎంత తినకుండా ఉంటే మంచిది అని తెలుసుకోవడం వివేకం. కనుక మంచి చెడ్డల మధ్య వ్యత్యాసము ఎరుగుటయే వివేకము, విచక్షణ అంటాం. కనుక దీర్ఘశాంతం గలవాడు విచక్షణ కలిగి ఉంటాడు. కాబట్టి ఈ వివేకము కలిగి ఉండడం వలన గొప్ప ప్రయోజనం ఉంటది. 17వ అధ్యాయము సామెతల గ్రంథం 27వ వచనంలో కూడా ఇదే మాట చూడండి. 17వ అధ్యాయం 27వ వచనం, మితముగా మాట్లాడేవాడు తెలివి గలవాడు, శాంత గుణము గలవాడు వివేకము గలవాడు. శాంత గుణము గలవాడు వివేకము గలవాడు. ఈ వివేకముతోనే మనం ఏదైనా సాధించగలము గాని అవివేకంగా మనం ప్రవర్తించడం వలన ఏది కూడా పొందలేం. సొలొమోను అంత గొప్ప రాజు తాను ఎందుకు అంత గొప్పవాడయ్యాడు అనంటే మనందరం ఎరుగుదాం. దేవుడు నీకేం కావాలి అని అడిగినప్పుడు సొలొమోను ఏమడిగాడు దేవుణ్ణి? నీకేం కావాలో కోరుకో అని దేవుడు అడిగితే సొలొమోను కోరుకున్నది మొదటి రాజుల 3వ అధ్యాయం 9వ వచనంలో, మొదటి రాజుల 3వ అధ్యాయం 9వ వచనంలో, ఇంత గొప్పదైన నీ జనమును న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి, మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయము. ఈ మనవి ప్రభువునకు అనుకూలమా? ఈరోజు మనం కూడా అదే మనవి చేద్దాం. ప్రభువా, వివేకము గల హృదయం నాకు దయచేయి, మంచి చెడులు వివేచించే వివేకము గల హృదయం నాకు దయచేయి. నేను చెడును మంచిగాను మంచిని చెడుగాను ఎంచేటువంటి ప్రమాదం ఎంతైనా ఉంది. కాబట్టి మంచి చెడుల వివేకము నాకు, వివేక హృదయము నాకు దయచేయమని ప్రభువును అడుగుదాం. ప్రత్యక్ష గుడారపు ధ్యానాలు మనం చేస్తున్నాం. ఈ ప్రత్యక్ష గుడార ధ్యానాలలో దేవుడు ప్రజలకు ఇచ్చాడు. ఆ ప్రత్యక్ష గుడారపు వస్తువులు చేసేటువంటి వారిని కొంతమందిని పిలిచాడు. పిలిచి వారికి ఏమి ఇచ్చాడు? నిర్గమకాండం 35వ అధ్యాయం 30, 33 వచనాలు. నిర్గమకాండం 35వ అధ్యాయం 30, 33 వచనాలు. మరియు మోషే ఇశ్రాయేలు ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనుమడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులు కల్పించుటకును, బంగారుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును, రత్నములను సానపెట్టి పొదుగుటకు చెక్కుటకును, విచిత్రమైన పనులన్నీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వారిని నింపి ఉన్నాడు. ప్రజ్ఞ వివేక జ్ఞానం, వివేక జ్ఞానములు కలిగినట్టు దేవుని ఆత్మతో. కనుక దేవుని ఆత్మతో నింపబడితే వివేకం ఉంటది, ప్రజ్ఞ ఉంటది, జ్ఞానం ఉంటది.
అట్టి హృదయముతో దేవుడు నింపాలి. 35వ వచనం చివరి మాట కూడా, 35వ వచనం, ఆయన వారి హృదయములను జ్ఞానముతో నింపి ఉన్నాడు. కనుక దేవా, ఇటు వివేక హృదయం మాకు దయచేయని సొలొమోను అడిగినట్టు, బెసలేలు అహోలిబా వంటి వారిని నీవు జ్ఞాన ప్రజ్ఞ వివేక హృదయములతో నింపినట్టు మాకు కూడా దయచే ఇటు వివేకం. దీర్ఘశాంతం కలగడానికి మొదటి లక్షణం వివేకము కలిగి ఉండుట, మంచి చెడ్లను వివేచించుట. ఇటు జ్ఞాన హృదయం, ఇటు వివేక హృదయం దయచేయండి కాక. రెండవది, ఈ దీర్ఘశాంతుని యొక్క రెండవ లక్షణం ఏంటంటే 15వ అధ్యాయం 18వ వచనం. 15వ అధ్యాయము సామెతలు గ్రంథం, సామెతలు 15:18. కోపోద్రేకి అగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము అణిచివేయును. గమనించండి, దీర్ఘశాంతుడు అన్నప్పుడు దానికి వ్యతిరేకి కోపోద్రేకి, ముంగోపి, వివాద కలహము రేపుతాడు. దీర్ఘశాంతుడు ఏం చేస్తాడు? వివాదాన్ని అణిచివేస్తాడు. వివాదములు నగరు గడియలంతా బలమైనవంట, అవి చాలా భయంకరం. కాబట్టి ఈ వివాదము, జగడము అనేది ఎంత భయంకరమైన మరి పర్యవసానాలు కలగజేస్తుందో చూస్తే దేవుని వాక్యం రాబడుతుంది. వివాదములు 18వ అధ్యాయములు కూడా 18వ వచనములో చీట్లు వేడి చేత వివాదములు మానును. 19వ వచనం, సామెతలు 18:19 రెండవ భాగం, వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంత స్థిరములు. గమనించారా? అవేం చేస్తే వివాదములు అంటే నగరు తలుపులకున్న అడ్డగడియలు. దాని అర్థం ఏంటంటే అవి తీసేస్తేనే ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు రాగలరు, లేకపోతే సంబంధాలు తెగిపోతాయి. కాబట్టి దీర్ఘశాంతం గలవాడు వివాదములను అణిచివేస్తాడు, కోపోద్రేగవాడు కలహములు రేపుతాడు. దేవా, ఇటు దీర్ఘశాంతం గల హృదయం నాకు దయచేయనాయన, ఈ దీర్ఘశాంతమనే ఆత్మఫలం నాకు దయచే ప్రభువా, ఇట్టి దీర్ఘశాంతమనే నీ పోలిక నాకు కూడా దయచే ప్రభువా. మూడవది సామెతలు 16:32, సామెతలు 16:32, సామెతలు 16:32. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకున్న వాని కంటే తన మనస్సు స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. మూడవది, దీర్ఘశాంతుడు ఏం చేస్తాడు? లక్షణం ఏంటనంటే తన మనస్సును స్వాధీనపరుచుకుంటాడు, తన మనస్సును అణుచుకునే సామర్థ్యం కలిగి ఉంటాడు. ఇంకొక మాటలు చెప్పాలంటే జయించువాడు. దేనిని జయించువాడు? పట్టణాన్ని జయించేవాడు గొప్ప కాదు, తన మనస్సును జయించేవాడు. రెచ్చగొట్టేది, లేకపోతే వివాదపడేది, లేక కలహపడేది, లేకపోతే మరొకటి మరొకటి, ఆ మనస్సు ఎప్పుడైతే రేగుతుందో ఆ రేగే మనస్సును, రేపబడుతున్న మనస్సును అణుచుకోవటం అనేది దీర్ఘశాంతుని లక్షణం. వారు శ్రేష్ఠులు. కాబట్టి మనం కూడా ప్రార్థన చేద్దాం, ప్రభువా, ఇట్టి స్వాధీనపరుచుకునగలిగే మనస్సును స్వాధీనపరుచుకునగలిగేటువంటి ఆ మనస్సు దేని కొరకైన మనస్సైనా కావచ్చు.
విభజన కొరకైన మనస్సు, తిరుగుబాటు కొరకైన మనస్సు, అవిధేయత కొరకైన మనస్సు, ఎదురు చెప్పేందుకు కొరకైన మనస్సు, ప్రశ్నించేందుకు కొరకైన మనస్సు, ఇలాంటి రకరకాల విభిన్నమైనటువంటి నష్టపరిచేటువంటి మనస్సును స్వాధీనపరుచుకునేటువంటి శక్తి దీర్ఘశాంతుడికి ఉంటుంది. నాలుగవది 19వ అధ్యాయము, సామెతలు 19వ అధ్యాయము 11వ వచనం. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుటట్టు వానికి ఘనతనిచ్చును. క్షమాగుణం దీర్ఘశాంతునికి ఉండే లక్షణం ఏంటంటే క్షమాగుణము, క్షమించుటట్టు వానికి ఘనతనిచ్చును. ప్రియులారా, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి లక్షణము గమనించండి. క్షమాగుణము ఇది సాధ్యమేనా? ఇది దేవుని పోలిక ప్రియులారా. మనం కూడా పోలిక కలిగి ఉంటే ఎంత అద్భుతం. క్షమాగుణం గలవారు ప్రతీకారము, పగ తీర్చుకోవాలన్న తపన, ఆరాటం వారికి, అటి కుట్రలు, తాపత్రయాలు వారికి ఉండవు. క్షమిస్తారు, తిరిగి ప్రేమిస్తారు. కాబట్టి దీర్ఘశాంతం గల వారి నాలుగవ లక్షణం క్షమాగుణం. ఐదవది 25వ అధ్యాయం, సామెతల గ్రంథం 25వ అధ్యాయము 15వ వచనం. సామెతల గ్రంథం 25వ అధ్యాయము 15వ వచనం. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని సైతం ఒప్పించవచ్చును. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును. నీవేదైతే చెప్పాలనుకుంటున్నావో, ఏదైతే వెళ్ళబుచ్చాలనుకుంటున్నావో, ఏది ఎదుటి వ్యక్తికి కన్వే చేయాలనుకుంటున్నావో, తెలియపరచాలనుకుంటున్నావో, ఆ వ్యక్తి అపార్థములో ఉన్న ఆ వ్యక్తి అనర్థం చేయకున్నట్లుగా నీవు దీర్ఘశాంతం కలిగి ఉంటే నీ ఎదుటి వ్యక్తిని ఒప్పించవచ్చు. అది నాయకుని కావచ్చు, న్యాయాధిపతిని కావచ్చు, భర్తను కావచ్చు, తండ్రిని కావచ్చు, తల్లిని కావచ్చు, అన్నని కావచ్చు, చెల్లిని కావచ్చు, తమ్ముని కావచ్చు, అల్లుని కావచ్చు, కోడల్ని కావచ్చు, నీవు ఒప్పించి కన్విన్స్ చేయగలగాల. ఇది సత్యం, ఇది ధర్మం, ఇది న్యాయం, ఇది ఆత్మీయత, ఇది వాక్యానుసారం, ఇది దైవికం, ఇదిగో ఇది నేను తలస్తున్నది, ఇది నాకు కలిగిన అభిప్రాయం, ఇది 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 కారణం అంటూ మనము ఒప్పించగలిగేటువంటి సామర్థ్యం ఉంటుంది దీర్ఘశాంతం గలవానికి. నీ మనస్సులో ఉన్నటువంటి వాస్తవం ఏమిటో, అభిప్రాయం ఏమిటో దానిని ఇతరులకు వెళ్ళబుచ్చగలిగి ఇతరుల కాని అభిప్రాయాలను సైతము చెరిపేసి వాస్తవమైన నీ అభిప్రాయము, నీ తలంపు, నీ కలిగిన గ్రహింపు ఇతర వ్యక్తికి అర్థమయ్యేటట్లుగా వారిని ఒప్పించగలిగే సామర్థ్యం దీర్ఘశాంతానికి ఉంటుంది. అట్లా కన్విన్స్ చేయాలే గాని అట్లు వారిని ఒప్పించి న్యాయాధిపతిని, ఒక అడ్వకేట్ ఏం చేస్తాడు? సార్ ఇది సార్ న్యాయము అని న్యాయాధిపతిని ఒప్పించి తనకు అనుకూలమైన తీర్పు పొందుతాడు. మనం కూడా మనకు అనుకూలమైనది ఎదుటి వ్యక్తి నుంచి పొందాలి అని అంటే ముందు వారిని ఒప్పించగలగాలి. రెచ్చగొట్టడం కాదు, ఒప్పించగలగాలి. ఆవేశపడిపోవడం కాదు, ఒప్పించగలగాలి. కాబట్టి ఇది మనందరికీ అవసరమైన సంగతి. అది దైవ సేవకులమైన లేక విశ్వాసులమైన, ఒక ఉద్యోగ స్థలంలో ఉన్నా, ఒక గృహిణిగా ఉన్నా, ఒక ఇంటి నాయకునిగా ఉన్నా, ప్రతి ఒక్కరు ఏ భేదము లేకుండా కలిగి ఉండాల్సిన లక్షణం అని దేవుడు ఇదే కాలం మాట్లాడుతున్నాడు. ప్రభువా, ఇట్టి దీర్ఘశాంతం నాకు, మాకందరికీ, దేవుని పిల్లలందరికీ దయచేయండి. తద్వారా కుటుంబంలో మాటలు జారకుండా, వివాదాలు రేపుకొనకుండా, కలహాలు పెంచుకొనకుండా, ఇతరత్ర విభజనలకు కారణం కాకుండా కృప పొందినట్లుగా మనందరికీ ఇట్టి శ్రేష్టమైన దీర్ఘశాంతము అనే ఆత్మఫలం, క్రీస్తు లక్షణం, దైవ పోలిక మాకందరికీ దయచేయండి. సొలొమోను ప్రార్థించినట్లుగా నాకు వివేక హృదయము దయచేయము అని ప్రార్థన చేసి ఇట్టి మనవి దేవునికి అనుకూలము ఆయను. తద్వారా అనేక మంది కుటుంబాలలో, జీవితాలలో, సంఘాలలో, సమాజంలో, వారి పని స్థలాలలో వారి నెమ్మది పొందేందుకు, కలవరపడకున్నట్లుగా, నష్టముల పాలు కాకున్నట్లుగా, పరిపరి విధాల కీడుకు వారి లోను కాకున్నట్లుగా, వారు కోపించుటకు నిదానించేవాడు, మాట్లాడుటకు నిదానించేవాడు, వినుటకు ఆతురపడువాడు అన్నట్లుగా అట్టి లక్షణాలు మనం కలిగి ఉండడానికి దీర్ఘశాంతం అనే శ్రేష్టమైన పోలిక నీది ప్రభువా, నీవు కలిగిన స్వభావం మాకు కూడా దయచేయని ప్రభువుని అడుగుదాం. అట్లు ప్రభు మనకందరికీ దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం. తద్వారా సంఘములో కూడా, అలాగనే సమాజంలో కూడా, లేక కుటుంబాలలో కూడా, వ్యక్తిగత జీవితాలలో, పని స్థలాల్లో కూడా గొప్ప నెమ్మది, సంతోషం కలిగినట్లుగా ప్రభు సహాయం చేయనుగాక. ఈ 5 లక్షణాలు దీర్ఘశాంతం కలిగి ఉన్నవారు వివేకము కలిగి ఉంటారు, విచక్షణ కలిగి ఉంటారు, వారు వివాదములను అణిచివేస్తారు, మనస్సును స్వాధీన పరుచుకునుట, క్షమాగుణము కలిగి ఉండుట, ఎదుటి వ్యక్తిని ఒప్పించగలుగుట, ఇటు చక్కని అద్భుతమైన సుగుణ సంపద కలిగి ఉన్నట్లుగా ప్రభు మనందరికీ దయచేయనుగాక. ప్రేమగల తండ్రి, ఉదయకాలం నీ సన్నిధికి వస్తున్నాం. దైవ పోలిక మాలో ఉండాలని మీరు ఆశిస్తున్నారు. వాటి పోలిక మాలో కనబడేందుకొరకే మాకు మీ కృప చేయమని ప్రార్థన చేస్తున్నాను.
మిమ్మల్ని పోలి జీవించాలని పిలువబడిన మేము మీ పోలికలు మాలో లేకపోవడం ఎంత విచిత్రం. ఈ యొక్క పోలిక దీర్ఘశాంతమనే పోలికైనా మాలో సంతరించుకునేందుకు సహాయం చేయండి. ఇటు వివేకము గల హృదయం మాకు దయచేయండి. ఇట్లు మా జీవితములలో ప్రభువా అన్ని పరిస్థితులలో మా మనస్సును స్వాధీనపరుచుకునే సామర్థ్యం మాకు దయచేయండి. క్షమాగుణం మాకు దయచేయండి. ఒప్పించగలిగేటువంటి సహనం మాలో పుట్టించండి. ఇలాగ ప్రభువా మా జీవితంలో దీర్ఘశాంతం వల్ల కలిగే ప్రతి లాభం మేము పొంది నెమ్మది కలిగి సాగిపోయేందుకు సహాయము చేయమని, దీర్ఘశాంతం గలవారిగా మమ్మల్ని చేయమని, శాంతగుణం గలవారిగా మమ్మల్ని చేయమని, నన్ను మమ్మల్ని అందరినీ రక్తపోషణ తెచ్చుకుంటూ సంఘంలో అక్కరగా ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ దినం ప్రత్యేకంగా మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు అతన్ని రామరాజు కొరకు అట్లనే రఘు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇంకెవరైతే బిడ్డలు అనేక ప్రాంతాల నుంచి ప్రార్థన కోరుతున్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న వారు, ఇబ్బందులు ఉన్న వారిని పరామర్శించండి. సంఘంలో కుటుంబాలు, వారు ఉన్న అక్కరలు, వారి సమస్యలన్నిటిలో పరిష్కారం దయచేయండి. ఈ దీర్ఘ శాంతము చేత అనేక సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఇటు లక్షణం మాకు అందరికీ దయచేయమని ప్రాధేయపడుతూ బ్రతిమలాడుతూ లేకపోయినందుకు కారణం చేత క్షమాపణ కోరు ముందున కాలం మమ్మల్ని అందరినీ శాంతగుణం గల వారిగా చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో కొనసాగండి.